Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా BSNL ఖాతాదారులకు బంపర్ ఆఫర్. BSNL తన కస్టమర్లకు అనుగుణంగా ఎప్పటికప్పుడు సరసమైన కొత్త ప్లాన్స్ను ప్రవేశపెడుతుంది. BSNL ఇప్పుడు తన నెట్వర్క్ అప్గ్రేడ్ను వేగవంతం చేసింది. దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ కంపెనీ అయిన BSNL తన ఖాతాదారుల కోసం సరికొత్త ప్లాన్స్ ఆకర్షణీయవంతంగా తీసుకొస్తుంది. తాజాగా 11 నెలల లాంగ్ వ్యాలిడిటీతో అదిరిపోయే ప్లాన్ బెనిఫిట్స్తో కస్టమర్ల ముందుకు సరికొత్త ప్లాన్ తీసుకొచ్చింది. తాజాగా BSNL తీసుకొచ్చిన ఆ ప్లాన్ ఏంటి, వ్యాలిడిటీ ఎన్ని రోజులు, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. BSNL ఇప్పుడు తన ప్రీపెయిడ్ కస్టమర్లకు 1500 కంటే తక్కువ ప్లాన్ అయితే లాంచ్ చేసింది. ఇక పాన్ ఇండియా లెవెల్లో ఈ ప్లాన్ ఏ రాష్ట్రంలో అయినా అందుబాటులోకి రావడంతో BSNL ఖాతాదారులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లైన జియో, భారతీ ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా రీఛార్జ్ టారిఫ్లు భారీగా పెంచిన BSNL మాత్రం రీఛార్జ్ ధరలను పెంచలేదు. ఈ ప్లాన్ ఇతర టెలికాం ఆపరేటర్లతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో ఉంటుంది. ఇక ఈ ప్లాన్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుంటే, ఇక ఈ ప్లాన్ తో మనకి అన్లిమిటెడ్ కాల్స్, అలాగే రోజుకు 100 SMSలు, 24 GB data, ఇక లోకల్ STD roaming, మనకి 365 రోజులు ఎంతసేపు అయినా అన్లిమిటెడ్ కాలింగ్ అయితే మాట్లాడుకోవచ్చు. అయితే డేటా ఎక్కువగా ఉపయోగించే వారికి ఈ ప్లాన్ కొంచెం ఉపయోగపడదు. మనకి సిమ్ను యాక్టివేట్గా ఉంచుకొని లాంగ్ వ్యాలిడిటీ కావాలనుకునే వారికి BSNL ఈ 1499 పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతుంది. ఇక గేమింగ్ ఎంటర్టైన్మెంట్ విషయాలకు వస్తే Hardy games, Challenger Arena games, Games On, Lista podcast, Zing music, BSNL tunes వంటి ఉచితంగా లభిస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి BSNL 1499 plan గురించి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ మొబైల్లో ఎంత ప్లాన్తో రీఛార్జ్ చేస్తారు, BSNL ఏ ప్లాన్తో రీఛార్జ్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.